పాకిస్థాన్‌ను తీవ్ర ఆర్థిక సంక్షోభం కుదిపేస్తోంది. కష్టాల నుంచి గట్టెక్కేందుకు ప్రయత్నాల్లో భాగంగా భారత్తో బిజినెస్ కార్యకలాపాలు మొదలుపెట్టాలనే వాదన పాక్ వ్యాపారుల నుంచి మొదలైంది. భారత్తో వాణిజ్య చర్చలు జరపాలని ప్రధాని షహబాజ్ షరీఫ్కు వారు విజ్ఞప్తి చేశారు. వ్యాపారవేత్తలతో మంతనాలు జరిపిన ప్రధాని బంగ్లాదేశ్ ఆర్థిక అభివృద్ధిని ఉదహరించారు. ఒకప్పుడు భారం అనుకున్న దేశాన్ని చూసి సిగ్గుపడుతున్నామని అన్నారు. ఎగుమతుల ద్వారా ఆర్థిక వ్యవస్థను పెంపొందించే మార్గాలపై పాకిస్తాన్ వ్యాపారవేత్తలతో ప్రధాని షహబాజ్ షరీఫ్ ఇటీవల భేటీ అయ్యారు. వారి నుంచి ప్రశ్నలు, సలహాలు చెప్పేందుకు అవకాశం ఇచ్చారు. ప్రముఖ వ్యాపారవేత్త ఆరిఫ్ హబీబ్ సంస్థ అధినేత మాట్లాడుతూ పాక్లో నెలకొన్న రాజకీయ అస్థిరతపై ఆందోళన తగ్గించేందుకు భారత్తో చర్చలు జరపాలని సూచించారు. అది ఆర్థిక వ్యవస్థకు ఎంతో లబ్ధి చేకూరుస్తుందని అన్నారు. అడియాలా జైల్లో ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్తో సంప్రదింపులు జరపాలని, సమస్యల పరిష్కారాలకు మరిన్ని అడుగులు వేయాలని ప్రధానికి సూచించారు. పారిశ్రామిక, వ్యవసాయ వృద్ధి సాధించటం, వచ్చే 5 ఏళ్లలో ఎగుమతులను రెట్టింపు చేయటంపై దృష్టి పెడతామని ప్రధాని చెప్పారు. ఇది కష్టమైనదే అయినప్పటికీ అసాధ్యం కాదన్నారు. ఈ సందర్భంగా బంగ్లాదేశ్ ఆర్థిక అభివృద్ధిని ప్రధాని షహబాజ్ ప్రస్తావించారు. తూర్పు పాకిస్తాన్గా పిలిచే ఆ ప్రాంతాన్ని దేశానికి ఒకప్పుడు భారంగా భావించామన్న ఆయన పారిశ్రామిక వృద్ధిలో అద్భుతమైన ప్రగతిని సాధించిందని గుర్తు చేశారు. తాను యువకుడుగా ఉన్న సమయంలో తమ భుజాలపై అదో భారమని చెప్పేవాళ్లని ఈ రోజు చూస్తే ఆర్థిక పరంగా ఆ భారం ఎక్కడికి చేరిందో మనందరికీ తెలుసునని అన్నారు. మనం వాళ్ళని చూసి సిగ్గుపడుతున్నామని ప్రధాని షహబాజ్ షరీఫ్ కామెంట్ చేశారు.